టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న తాజా మూవీ దేవర. ఈ సినిమాపై ఎన్టీఆర్ అభిమానులతో పాటు ఆడియన్స్లో కూడా మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ మూవీని మేకర్స్ భారీ హంగులతో తెరకెక్కిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ మూవీ రిలీజ్ డేట్ రీసెంట్గానే వాయిదా పడినట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం దేవర షూట్కి సంబంధించిన ఓ అప్డేట్ ఒకటి వినిపిస్తుంది. ఈ కొత్త ఏడాది స్టార్టింగ్లోనే మేకర్స్ ఫాన్స్కి సాలిడ్ అప్డేట్స్ అందించారు. కానీ షూటింగ్లో మాత్రం ఆ జోరు కనిపించడం లేదు. ఇక ఈ మూవీ దాదాపు షూటింగ్ కంప్లీట్ అయినప్పటికీ ఇంకా 2 వారాలు మేర షూటింగ్ బ్యాలెన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ షూట్ ఇకపై మొదలు కానుంది. ఇక కొన్ని పాటలు సహా యాక్షన్ పార్ట్ని ఈ కొన్ని రోజుల్లో షూట్ చేయనున్నారట. ఇక ఈ మూవీ షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిన అనంతరం అప్డేట్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది.